గత 3 రోజుల నుంచి వెళ్ళి కోరుట్ల పట్టణంలో భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఆ వర్షాల కారణంగా ఆ కోరుట్ల పట్టణం అంతా కూడా జలమయం అయిపోయింది. ఇవాళ దాదాపు 9, 10, 11 వార్డు, 17, 18, 19 వార్డులు, తాళ్ళ చెరువు ఇవన్నీ కూడా తిరిగి మరి అవన్నీ జల ప్రభావం ఎక్కువై ఇళ్ళకు పోతున్నాయి కాబట్టి అక్కడ ఐలాపూర్ రోడ్డు ఏదైతే ఉన్నదో 9, 10, 11 వార్డులకు 1వ వార్డు కూడా నీళ్లు వెళ్తున్నాయి కాబట్టి ఆడ ట్రెంచ్ చేపిస్తందుకు మరి అలా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరు అధికారులు వచ్చి మరి రోడ్డుకు దాదాపు కొంత గతంలో ఎందుకంటే ఆర్ఎన్బి రోడ్డు కొదిలిన జాగా ఉంది కాబట్టి అందులో ట్రెంచ్ కొట్టి తక్షణ సమస్యలు ఏదైతే ఇళ్ళకు నీళ్లు పోకుండా ఆ ట్రెంచ్ కొట్టి ఒక డ్రైన్ తయారు చేసి 1 కిలోమీటర్ వరకు మేము ట్రెంచ్ కొట్టేసి వాటర్ వెళ్ళే విధంగా అక్కడ ఒక కార్యక్రమం చేసినాం. అదేవిధంగా తాళ్ళ చెరువు కాడ కూడా మరి అక్కడ నుంచి వెళ్ళి 9 మన దాదాపు 17, 18, 19 వార్డులలో మరి ఇంతగానం నీళ్ళు వస్తున్నాయంటే మరి ఆ నీళ్ళన్నీ కూడా ఈ 3 వార్డులలో ఇళ్ళకు వెళ్తూ ఉన్నాయి. వాటికి కూడా అధికారులకు చెప్పినాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈలు ఏఈ వాళ్ళు కూడా వచ్చినారు. అదేవిధంగా ఇక్కడ కూడా సాయిబాబా టెంపుల్ దగ్గర శ్మశాన వాటిక ఉన్నది, మీరు చూస్తూ ఉన్నారు. ఈ శ్మశాన వాటిక ఈ పెద్ద చెరువు ఈ నుంచి గతంలో కూడా ఇంతకుముందు 2 ఏళ్ల క్రితం పెద్ద వర్షం ఉన్నప్పుడు ఆ త్రిశూలం దగ్గరికి నీళ్ళు వచ్చినాయి. దాని తర్వాతనే మరి మున్సిపల్ మరి చైర్మన్ కానివ్వండి అధికారులు అందరూ కలిసి దీనికి కొంత కాంపౌండ్ వాళ్ళు పెట్టి మరి నీ వాటర్ రాకుండా చేసినారు. ఇప్పుడు కూడా నీళ్ళు వస్తున్నాయి. అక్కడ కొంచెం ఆ కాంపౌండ్ వాళ్ళు ఆ ముందు కాంపౌండ్ వాళ్ళ ఇటు పక్క కాంపౌండ్ వాళ్ళు కట్టిండ్రు. ఆ కాంపౌండ్ వాళ్ళు కొంచెం జరిపితే ఆ వాటర్ ఫ్లో ఇటు వస్తుంది కాబట్టి మరి ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మరి దీన్ని చూడాలి, మనం విజిట్ చేసి మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి మరి నేషనల్ హైవే వాళ్ళకి చెప్పి తక్షణమే దీని మీద చర్యలు చేపడితే మనకేంటంటే ఈ శ్మశాన వాటిక నేను కోట్ల రూపాయలు పెట్టి ఈ శ్మశాన వాటిక కట్టినాం. ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా ఇంత మంచి శ్మశాన వాటిక కోరుట్లలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ఎక్కడా కూడా లేదు. అది గతంలో అందరు కలిసి మరి మొన్న కౌన్సిల్ కానివ్వండి, ఇంతకు ముందు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ఈ విధంగా వారు కట్టిర్రు. దాన్ని కాపాడుకునే దానికే ఇవాళ ఉన్న కౌన్సిలర్లు అందరూ, ముఖ్యంగా ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్ భూషణం కానివ్వండి, ప్రభాకర్ కానివ్వండి, లక్ష్మీనారాయణ, సజ్జు, రహీం అందరూ కూడా ప్రతి ఒక్కరు, మా గంగాధర్ అందరూ కూడా కౌన్సిలర్లు అందరూ, నయీంతో సహా మొత్తం నయీం వార్డు కూడా పోతుందంటే వీళ్ళందరూ కౌన్సిలర్లు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఈరోజు మొత్తం కోరుట్ల పట్టణం అన్నీ కూడా అన్ని వార్డులు తిరిగి ప్రజా సమస్యల కోసం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నిన్న పిలిపించారు.
ఎక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలను పరిష్కారం చేసి తక్షణమే ఏదైతే వాళ్ళకు పట్టణాలలో నీళ్ళు వస్తున్నాయో వాటి మీద ఇమ్మీడియట్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ ఆదేశాల మేరకే ఈరోజు మనం జగిత్యాల జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాం. మేము ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎంపీ అరవింద్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆ రైల్వే ఆ ట్రాక్ దాటియాలంటే మరి రైల్వే వాళ్ళ పర్మిషన్ కావాలి కాబట్టి మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి మేము అరవింద్ గారితో కూడా మాట్లాడినాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మనము ఇక్కడ కోరుట్ల ప్రజలను కాపాడుకునే బాధ్యత మా అందరిపై ఉన్నారు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరిపై ఉంది కాబట్టి ఇంత పెద్ద వర్షం పడుతున్నా కూడా ప్రజల కోసం, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అన్న ఉద్దేశం కొద్దే వర్షంలో కూడా మేము అన్ని వార్డులు తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకునే విధంగా అందరిని, అధికారులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మరి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న వీళ్ళందరికీ ఎవరికైతే ఉన్నారో ఇళ్ళకు నీళ్లు పోకుండా ప్రయత్నం చేస్తున్నామని మీకు తెలియజేస్తాం.